Hi friends, hello, welcome back to my channel Sri vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
వద్దు, లోపల
ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, సో అందరికైతే ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇప్పుడైతే మేము ఈరోజు వ్లాగ్ అయితే వీడియో తీయబోతున్నా.
పోవాలి.
సో ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ కొత్త మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే మా అక్క నేనైతే అక్క చెల్లెళ్ళ గాజులు చేసుకుంటున్నాం. సో ఇప్పుడైతే అది వస్తుంది. ఆ తర్వాత రాఖీ కట్టుతాం మా అన్నయ్యకి, అది కూడా వస్తుంది. సో చూస్తూ ఉండండి. సో చూడండి, ఇకైతే అక్క చెల్లెళ్ళ గాజులు. సో ఇప్పుడైతే అవి వేసుకుంటాం, మీరు చూస్తూ ఉండండి.
నలుగురు ఒకసారి పట్టుకోవచ్చు, నేనే లోపల పోయింది దగ్గర ఇట్లా దేని దాన్ని ఒక ఇట్లా వచ్చి ఇట్లా పట్టుకో సరిపోతుంది.
పెట్టానా ఫస్ట్ క్లాత్ ఇక్కడ ఏం లేదు మరి గంధం
అంత గజిబిజిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే
అమ్మా
మనకి
ఆ, రావాలా అటు?
అవ్వా
ఆ. ఎప్పుడు వచ్చింది అత్తదా?
ఎవరు మీది?
ఓ బాగానే ఉన్నాం.
బాగున్నావా బాబాయ్?
బాగా బాబాయ్.
అక్కడ అక్కడ ఎక్కుతున్నారు.
అక్క వచ్చింది.
మీ అక్కలు వచ్చింది,
మీ అక్కలు వచ్చిండు.
ఏం చేస్తాడు చిన్న
మీ అక్కలు వచ్చింది,
ఆగో.
తమ్ముడు? అగ్గో ఇక్కడనే ఉన్నాడా, నేను చూస్తూనే లేడు.
మీ అక్కలు వచ్చింది. మమ్మీ చైర్ ఇస్తారా?
ఆ, తెస్తాను.
హాయ్.
ఏం చేస్తారు?
దా కదా.
వస్తాను.
ఎప్పుడు వచ్చినావు అక్క?
నిన్న వచ్చినారా? చోటు అంటే గాజులు పెట్టుకుంటున్నారా?
ఎక్కడ బాబాయ్? ఎక్కడ కూర్చుంటారు?
తయారైతాను.
అంటే అత్తనని చూస్తారా?
ఆలేడ తయా ఈ పిల్లగాడు పట్టుకొని కూర్చుంటే లెక్క.
ఇక అదే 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 అంతే అంతే మరి అంతే కదా.
ఫొటోస్
మన తమ్ముడు ఇంకో పది నిమిషాలు ఆగమన్నాడు.
వీడియో రికార్డ్ అవుతుందిగా.
ఆ, ఆయన అది చూస్తాను
ఎక్కడ?
ఆఫీస్కి పోతాడు.
చూడు ఎక్కడున్నా చూడు నువ్వు.
నేను
ఆఫీస్
తీసుకుంటలే ఇప్పుడు.
మీ కొడుకు ఒక డాక్టర్ ఎంబీబీఎస్. పిల్లలు లోపల లోపల
చెల్లున్నాయి.
మీ కారు తీసుకున్నాను, బాగా చూస్తున్నావా?
కొడుకు రాదు అల్లుడు కొడుకు గవర్నమెంట్ టీచర్.
నాకేం పెట్టుకుంటా.
పెట్టుకుంటారా అవి? అదే అదే.
ఇక ఎటన్నా అంబాడుకుంటా పోయి మూరల వస్తాయి.
ఇట్లా వస్తాయి, ఇట్లా వస్తాయి, ఇట్లా పోతాయి. జయజ
తమ్ముడు చూస్తాను, తమ్ముడు మొన్న చూసింది కదా.
తమ్ముని చూడు,
టిఫిన్ చేశారా
వీడియో కాల్ చేస్తే
వీడియో కాల్
మేడం?
చూసిరా నువ్వు?
చేస్తే
టిఫిన్ చేశారా?
తాతయ్య తింటాను.
అంతా తిరిగి వచ్చి బొండలు తింటే నేను ఏం తిన్నా అనుకున్నా పోయింది.
ఆహా, ఇడికి వచ్చి కట్టిపోయిందా?
ఇక్కడైతే మా అక్క అయితే మా అన్నయ్యకి మా డాడీకి అయితే రాఖీ కడుతుంది. గాజులు వేసుకోవడానికి ముందే మా అన్నయ్య అయితే ఆ రోజు డ్యూటీ ఉందన్నమాట. డ్యూటీకి వెళ్ళడానికి రెడీ అయ్యింది. అప్పుడే మా అక్క లేచి అయితే రెడీ అయ్యి తొందరగా అయితే రాఖీ కట్టేసింది. నాకైతే కుదరలేదు, నేనైతే లేవడం లేట్గా లేచిన, ఇక రెడీ అవ్వలేదు. సో తర్వాత కట్టిన అనమాట డ్యూటీ నుండి వచ్చాక.
చిన్నే
సో ఫుల్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
స్వీట్ అట, స్వీట్ స్వీట్.
ఈ కింది కట్టు, మీదికి కట్టాలి.
ఆ పోనీ అక్క, స్నానం చేయకుండా రాఖీ కట్టుకుంటావా? తర్వాత కట్టుకున్నావు.
ఆయన స్వీట్ కోసం వచ్చినాడు.
నిన్న రాత్రే చేసిన కదా అమ్మమ్మ, రెండు సార్లు చేసిన.
రాత్రి చేస్తే
స్నానమే చేస్తే నిన్న మంచిగా మళ్ళీ వేడి నీళ్ళతో తుడుచుకున్నా మంచిగా.
నాకు
చిన్నే ఆయనకు బొమ్మ ఇయ్యరు ఏదో ఒకటి చేతులకి. బాట్లీ అండి పక్కకున్న బాట్లీ
తాగు.
లూజ్ పాయింట్ పాయింట్ ఏం కాదు,
తీసుకుంటాంది.
సో ఇక్కడైతే మా అన్నయ్య డ్యూటీ నుండి వచ్చాక మళ్ళీ నేనైతే రాఖీ కడుతున్నా.
కనపడదు కానీ.
మేము గాజులు వేసుకునే టైంలోనే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు మా అక్క అన్న మా అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు వచ్చారు, చూసారు కదా.
ఏం చేస్తున్నారు? నువ్వు కూడా కూర్చోపోయినావు చిన్నమ్మ.
సో వాళ్ళు కూడా మా చిన్నోడికి
ఒక ఫ్లవర్ తెంపేసి
ఏమైతుంది?
కట్టడానికి అండ్ మా అన్నయ్య కట్టడానికి అయితే వచ్చారు.
అటు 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 కూర్చుంటే ఇటు.
ఇక్కడైతే నేను రాఖీ కడుతున్నా.
ఏమంటే అటు కూర్చో.
మా చిన్నోడికి ఫస్ట్ రాఖీ నేనే కట్టిన. అసలు ఫుల్ ఏడుస్తున్నాడు అనమాట.
స్టూలానే
ఇక వీడియో కూడా కొంచెం తీయలేదు, హారతి ఇచ్చేది ఇంకా కొన్ని వీడియోస్ అయితే తీయలేదు. ఏడవడం బాగా ఏడ్చిండు. కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే ఉన్నాయి. సో అవే అయితే అప్లోడ్ చేస్తున్నా, చూ చూడండి.
చిట్టి
ఏ వాళ్ళకి అద్దు.
చోటుగా
హలో,
తెచ్చుకున్నా ఇప్పుడే నొక్కాను.
ఉండాలి కదా నొక్కరా కానా?
అది కొంచెం అయింది, కుదరదు, నొక్కటానికి
మహారాష్ట్ర
అవునా?
చందాపూర్ పోయి తెచ్చిండు.
కొంచెం
చెల్ల తీసుకొచ్చిందా?
అన్నయ్య తమ్ముడు.
తమ్ముడు తెచ్చిండు చందాపూర్ పోయి. చందాపూర్ మాంకాయ.
మామ దగ్గరికి ఇచ్చేరా.
ఎందుకు?
నేనండి
ఆహా, నువ్వు కడతావా?
ఇక ఆమె కడుతుంది కదా ఇంకేం చిన్న.
గుడ్డు.
అర్థమవుతుంది.
అర్థమైతలేదు. ఏం లేదు.
ఇదిగో
ఇట్లాంటిది.
తప్పు నీకు తినుడు అన్నీ అన్నీ తినుడే కావాలి.
ఇగో
ఓ నో, ఘోరంగా సర్ప్రైజ్ ఇచ్చినావుగా నాకు.
నేను ఇయ్యలేదు.
కుమార్ తెచ్చిండు అది.
వచ్చింది కదలకు.
ఏయ్ ఎందుకు అటు మళ్ళీ ఏ మనం తీసుకో.
ఇది
ఏంటి
ఇగో చిన్ని కార్తీక్,
అచ్చా అచ్చా పాట పెట్టదు. ఇంకో ఫోన్
ఎవరికాదు
ఇది
చిన్న ఆయన కోసం.
చిన్న కోటని అన్నయ్య కోటని కొనుక్కొచ్చిండు అట్లా.
జరుగున్నాను.
చూడు చూడు.
ఇంకా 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 ఇంకా
ఇగో చిన్ని.
నేను మొత్తం వీడి దాకా వచ్చి నన్ను ఒక్కడే అది. నీకు నీకు కూడా ఉన్నా, నీకు కూడా ఉంది.
ఏంటిది అది?
చేది చేది పట్టు పట్టు.
ఇది కూడా దగ్గర పోతుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆయన అట్టనే ఇస్తాడు.
అయ్యో అయ్యో
కార్తీక్ అచ్చో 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 అచ్చో.
అచ్చో అచ్చో ఓ అచ్చో అచ్చో
చిన్ని.
చూసారు కదా, నేను కట్టేటప్పుడు అయితే ఇక ఫుల్ ఏడ్చిండు.
అమ్మమ్మ దగ్గర ఇగో అమ్మమ్మ దగ్గర
ఆ తర్వాత అయితే అసలు వీడియో అయితే తీయడానికి కుదరలేదు. ఆ తర్వాత కొంచెం ఫీడ్ చేసి మళ్ళీ నేను ఎత్తుకొని వాళ్ళ అక్కలు కడతా ఉంటే అప్పుడు కొంచెం ఆడిపించుకుంటూ ఉంటే కొంచెం సైలెంట్గా ఉన్నాడు అనమాట. ఇక అసలు వీడియో తీయడానికి అవ్వలేదు సరిగ్గా.
ఇట్లా గట్టి పట్టుకోవాలి. రైట్, చెల్లెది కూడా ఇక నువ్వే పెట్టు.
అమ్మో స్వీట్, నువ్వు స్వీట్లు కూడా తింటున్నావానే?
అబ్బా అక్కయ్య పెట్టింది స్వీటు.
కన్నెలు చూపినా రాఖీలు చూపినియ్యి. అమ్మో మస్తు రాఖీలు వచ్చినాయే నీకు.
పెట్టినా నేను. సరే ఇక అక్క పెట్టినట్టే పెట్టినట్టే.
అంతే.
ఇక నువ్వు కూడా రాఖీ ఇట్లా రాఖీ పట్టుకో,
అవా అక్క కడుతుంది చిన్న చిన్నక్క కట్టద్దా మరి?
పట్టుకో, రాఖీ పట్టుకో, ఇట్లా పట్టుకో,
అక్క కట్టక్క అనాలే, కట్టు అక్క.
మంచిగా పట్టుకోరా. రైట్.
చిన్నులు.
చిట్టు కట్టరా కట్టరా కట్టరా.
వర్షం పడుతుంది కదా, వర్షం పడుతుంది కదా, బట్టలు తీసేది ఉంది కదా.
కార్తీక్ అయిపోయింది.
కట్టేసిందంట.
స్వీట్ అటు కొంచెం చెల్లె చెల్లెది కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, ఇంకా కొంచెం పెట్టలేవురా, మరీ గింత అంత అసలు కనబడతలేదు.
కాదే మరి. మన చిట్టి కరెక్ట్ చేస్తాంది అన్ని. ఎత్తుకొనుడు, మంచిగా తినిపించుడు.
కొంచెం పెట్టు పెట్టు, కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
చెల్లె
సూపర్.
చెల్లె దోతులు
ఆహారత పట్టుకోండి ఇక అక్క చెల్లెలు మెల్లగా మెల్లగా మెల్లగా
అయితే చెత్త ఏమన్నా
ఇప్పుడు పడతాను, బాగా పడతాను.
మెల్లగా మంచిగా పట్టుకో, నువ్వు కూడా పట్టుకో,
ఇది కానీ ఇది తొందరగా అయితే ఫ్యాన్ వేసుకోవాలి.
ఇది పట్టుకో పట్టుకో. అమ్మయ్య.
ఓహో జోర్దారే ఇక మనకు సపడేకుంటాను మంచిగా.
ఉమ్, అవిటినే చూస్తాడు.
గిటు గిటు గిటు
చేతులు మంచిగా పట్టుకో విద్దు.
ఇటు అటు ఇటు
అక్షింతలు అక్షింతలు వేయండి, కొన్ని వేయండి, కొన్ని వేయండి నాన్న.
కొన్ని వేయండి రా.
మంచిగా ఉండాలి, మంచిగా చదువుకోవాలి తమ్ముడు అని దీవించరు ఇక.
పట్టు కాలు మొక్కు. అక్కలు అక్కలు
అయితే దీవించాలి కదా.
అక్కలు కాలు మొక్కు.
గుడ్. ఏ కాలు మొక్కకుండా ఏమద్దు అత్తరా.
అక్కలు దగ్గర పెట్టారు ఇద్దరు అక్కలు ఒకటేసారి పెట్టాలి. మేము రెండు సార్లు లాగా ఇప్పుడు పెద్దగా అయినాకైతే అమ్ముతాం. అమ్మా
ఓవ్వో.
మంచిగా చదువుకోవాలి, మంచిగా ఉండాలని చెప్పు అక్కలు.
మంచిగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి, చదువుకోవాలి మంచిగా.
అట్లా
గుడ్ మంచిగా.
ఓకే.
సో ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి.
బాగా ఇబ్బంది అవుతుంది.
మా అక్కలు ఇద్దరు కట్టేసారు. ఇక వాళ్ళు కట్టిన తర్వాత నేను కడుతున్నా.
గవర్నమెంట్
కారణం
రోజు అరుస్తున్నాను, రోజు అయిందా?
సోమవారం సోమవారం
సోమవారం
నాలుగు వారాలు ఐదు వారాలు.
మరి ఏమన్నా ఏం తినలేదు అంటే శనివారం అయితే దేవునికి ఏమి తినలేదా?
ఇవాళ అంతా నాలుగు. నేను అది చాయ్
వీడియోలు తీస్తారా మీరు?
తీస్తున్నాం.
పెట్టుకొని ఇక మ్యారీగోల్డ్ బిస్కెట్లు ఏం కలవదంటే అవి తిన్నా అంతే.
మరి ఎట్లా చెకోడీలు తినచ్చునా?
ఎవ్వి తిన్నా నేను ఇక మా ఇంటికి తప్ప ఎవ్వి తిన్నా.
అబ్బో
చెకోడీలు ఉన్నాయి.
మంచి గిట్లా చూపెట్టాలరా.
చెకోడీ
గిట్ల రాఖీ కట్టేటప్పుడు గిట్లా
అమ్మో
నిండుగా ఉన్నదా?
ఏంటి?
అస్సలు కట్టలేదు.
నేను కూడా కట్టలే, కడతాననే ఉంచిన. వీళ్ళు అయిపోయినాక మనం కట్టుకుందాం, ఓకేనా? నేను కూడా కడతాను, మీకు కడతాననే ఉంచిన.
నేను పెట్టే కడతా,
గట్ల కట్టాలి కానీ
ఏళ్ళు పెట్టే కడతా. లూజ్ అయినా
చిన్నగా ఉన్నాయి
అలాగే బాబు.
ఇగో ఈ లడ్డూలలో పెట్టాలి.
బిస్కెట్లు.
అచ్చో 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 చిన్నక్క చిన్నక్క వీడియో తీస్తాను పెట్టు
పోతాన్నావు.
దిల్లు ఇది చూడు. దిల్లు
ఇలా ఎంత దగ్గుతున్నావు కానీ.
చెల్లె కన్నులు మచ్చలు ఉన్నాయి.
చెల్లకి
భస్మమే ఏమన్నంటే ఏమొద్దు, మంచిగా
ఉన్నాయా? అమ్మో చిన్ని ఇట్లా
చెల్లె మంచిగా దీవిస్తే అవుతుంది.
నానయ్య
ఫుల్ మచ్చలు ఉన్నాయి చెల్లెకి, మచ్చలు ఉన్నాయి.
ఆహా, అవునా?
దిల్లు దిల్లు హాయ్ హాయ్.
ఫుల్ ఉన్నాయి.
వీడియో తీస్తాడు.
అందుకే ఆశీర్వదిస్తుంది.
ఇప్పుడు బాగా రెడీ అయ్యావు అయితే.
అన్నీ అన్నయ్య అన్నయ్య అచ్చి నేను రాఖీలు పెంచు.
తోటలు తిట్టావా? అయ్యో అందరు పెట్టాను, నేను పెట్టాను.
ఇగో
తోటలు
అన్ని తెచ్చిన పెట్టతే అమ్మమ్మ, నేనే అన్ని తెచ్చినా. అబ్బో నీ వాంతి మొదలు ఆగుతలేడు ఇక.
మంచిగా మంచిగా దీవించారు.
మంచిగా దీవెన పెట్టుర్రి.
చెప్పాల పెళ్లి కావాలి, బిడ్డ కొడుకు పుట్టాలి, కొడుకు తర్వాత బిడ్డ పుట్టాలి, దిల్ల ఎగియాలి.
ఆ, ఆ, అంతేనా? అంతే అంతే.
మంచిగా
నాకు ఇయ్యు, నాకు ఇయ్యు, నాకు ఇయ్యు ఫోటో.
ఆగురా, ఆగు ఆగు,
ఓ రెండు సార్లు ముచ్చట వచ్చింది కానీ వాళ్ళు ఇత్త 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 తాగు. ఇస్తా ఇస్తా, ఒక్క రెండు.
రారా.
హలో,
ఆగండి.
ఇక్కడైతే అక్కకి గాజులు వేస్తున్నాం అన్నమాట, నేను మా అక్క ఇద్దరం కలిసి.
దిల్లు Crazy moments.
ఇప్పుడు మళ్ళీ పసుపు కుంకుమ కదా.
ఏ ఇప్పుడు అది వేయాలా కూలరు?
కరెంట్ ఉందా నాన్న? ఉంటే ఇయ్యి, ఉంటే ఇయ్యి. లేదు.
రాలే.
రేపు కూడా తీయగానే ఉంటుందిరా.
రేపు తీయకున్నా ఏం కాదు,
బొక్కలా అక్క?
నాకు బొక్కలు ఉండవు.
ఏం కాదు.
అంటే ఎక్కుతాయా?
నాకు బొక్కలు లేవు, ఏం లేవు. ఎంత చిన్న గాజైనా ఎక్కుతుంది నాకు. నేను నా బిడ్డలు కూడా ఎక్కుతుంది.
చెప్ అవసరమా ఇప్పుడు నువ్వు చేయడం? దాంట్లో ఛార్జింగ్ తక్కువ.
కరెక్ట్.
దిల్లు మనమే మంచి వస్తున్నాం వీడియోలల్లో.
నేను ఇప్పుడు వేయాలి.
అక్క నువ్వే మంచిగా వస్తారట వీడియోలో, మేము అత్తలేమట.
దసరాకు అత్తలేకపోతారు మరి ఎట్లా మీరు?
ఇగో
ఆ? మరి ఎట్లరా? ఎప్పుడు వస్తారు మళ్ళీ?
ఏ ఏడుండేంద్ర మంచి తెస్తే అయిపోయా.
ఆ? ఎండాకాలం సెలవులల్లా?
ఇప్పుడు
అలా వీలు కొద్ది వస్తారు
ఓ అమ్మ, మరి నేను ఎప్పుడు వేయాలి అసలు? ఇప్పుడే తెచ్చుకుంటే అయిపోవు నేను కూడా.
తెచ్చుకోపో మమ్మ.
ఆ, తెచ్చుకోవాలా మరి?
వాళ్ళు.
ఏంటి నాన్న ఈ తిరుపతిలో తెచ్చిన ఎత్తేది?
గాజులమ్మ. ఏ అద్దు, గట్లు ఉంటుందా?
అయ్యో అంతకన్నా పెద్ద దేవుని
అప్పుడు అవే వేసుకున్నా నేను ఫస్ట్.
ఆ.
నువ్వు తెచ్చినాయి.
తిందని ఆడబెట్టిన స్వీట్ బాగా అర్రే తాత.
లడ్డు లడ్డు పడుతుంది ఏంది?
అట్టే కల్మొక్కుడా మా చెల్లె నేనే
అందరి మొక్కుడైనా ఒకరికొకరే
ఆ చెల్లె నీకు నీకు
అంతే.
ఇక్కడైతే మన్మరాళ్ళకి గాజులు అండ్ లడ్డూలు పెడుతున్నారు కదా ఇప్పుడు. ఇక్కడ మా అమ్మ అయితే వాళ్ళ మనమరాళ్ళు ఇద్దరికి గాజులు అండ్ లడ్డూలు పెడుతుంది.
ఉంది పన్నెండింటి దాకా ఒంటి గంట దాకా ఉండి తినాలి.
ఆ రోజు మా మమ్మీ ఫాస్టింగ్ కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టయితే ఇక మా అక్క అయితే గాజులు వేసింది ఇద్దరు పిల్లలకి.
నాకు ఐదు ఐదు అంత మరి నాకు ఎట్లా అవుతుంది
పెట్టడానికి కూడా ఓపిక లేదు అసలు. అప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కొంచెం కళ్ళు తిరిగినట్టు పాపం బాగా నీరసంగా అయిపోయింది ఒకటేసారి. అందుకని మా అక్క అయితే పిల్లలిద్దరికి గాజులు వేసింది.
కొంచెం పొరుగు అయిపోవాలి.
ఆమెను
అండ్ మన్మళ్ళకి లడ్డూలు అండ్ తువాల, చిన్నపిల్లలు అయితే డ్రెస్ ఇట్లా పెడుతున్నారు కదా. సో ఇక్కడైతే మా పెద్దమ్మ అయితే మా చిన్నోడికి పెడుతుంది. వాళ్ళు పెట్టినాకైతే మా పెద్దమ్మకి మా పెద్దనాన్న ఇద్దరికి అయితే బట్టలు పెట్టేసి మేము ఇంటికి వెళ్ళినాం. ఇంకా తర్వాత మా బాబాయిల ఇంటికి వెళ్ళి మా బాబాయిలకి అండ్ మా అన్నయ్యలకి మా తమ్ముడికి అయితే రాఖీ కట్టేసిన.
ఫస్ట్ లడ్డూలు పెట్టుడు కావచ్చు. ఆ, లేకపోతే డ్రెస్ పెట్టు, డ్రెస్ మీద లడ్డూలు పెట్టు.
సో అక్కడైతే నేను వీడియో అయితే ఏం తీయలేదు.
అంటే సోకుల పిల్లగా నిద్రలు ఇస్తాను.
ఇప్పటికే మా చిన్నోడిగా పడుకున్నాడు. పడుకున్నోడికే వండి పెట్టింది, లేట్ అయిపోతుంది అనేసి. త్వరగా పెట్టిన తర్వాత అయితే ఇంటికి వెళ్ళినాం.
లడ్డూలు తిని ఇక
సో పెట్టిన తర్వాత కొద్దిసేపు మాట్లాడుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. మళ్ళీ మా బాబాయిల ఇంటికి వెళ్ళాలనేసి అయితే వెళ్ళినాం.
మరి
ఏం పెట్టకపోతే.
సో ఈ వీడియో అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
మనవాడు తెలియకుండా తెచ్చు.
అంతవరకు బాయ్. కొంచెం వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి, ఏమనుకోకండి, కొంచెం సిక్గా ఉన్నాం అనమాట, అందుకోసం అయితే లేట్ అవుతున్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్.